నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో మా వారు నన్ను ఎలా ఆట పట్టిస్తున్నారో చూసండి. సరదాగా వీడియో అయితే తీశాను. ఇంకా వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది, ఎవరు స్కిప్ చేయొద్దు. మనకి యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. అందరూ కూడా నా ఛానల్కి హైప్ ఇస్తే నా ఛానల్ కాస్త ముందుకు వెళ్ళేదానికి మీరే కోఆపరేట్ చేసినట్టు అయిందనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది శుక్రవారం తీస్తున్న వీడియో. పొద్దున్నే ముగ్గు పెట్టలేదండి నేను, రాత్రి ముగ్గు పెట్టాది. ఇంకా తెల్లారికి చూసారా బండ్లు తొక్కేసి ఎలా అయిపోయిందో. ఇంకా అదనమాట. మా బజార్లో తెగ బండ్లు వెళ్తాయి. అదే లోపల గల్లీల్లో అయితే మనం వేసిన ముగ్గు వేసినట్టే ఉంటుంది. ఇలా సౌండ్ కూడా ఏమీ రాదనమాట, నాయిస్ అంతా ఉండదు. కాదు మాది రోడ్డు పక్కనే ఇల్లు, ఇంకా అందుకని ఇవన్నీ తప్పవు. నేను ముగ్గు వేసేదానికి కూడా ఎన్నిసార్లు లేస్తానో, ఎన్ని బండ్లు వస్తాయో. ఇలా వంగడం, ముగ్గేయడం, మళ్ళీ లేవడం, బండ్లు వచ్చి అలాగనమాట. రోజు ఇలానే అవుతుంది. ఇంకా కొంచెం నైట్ ముగ్గేస్తే పది తర్వాత అయితే కాస్త బండ్లు తక్కువగా ఉంటాయి. ఇంకా ఎనిమిది తొమ్మిది ఈ టైంలో మాత్రం చాలా ఎక్కువగానే ఉంటాయి. ఇవాళ నేను చిక్కుడుకాయలు తీసుకొచ్చాను. వీటి కాస్ట్ వచ్చేసి కేజీ పాతి రూపాయలు మాత్రమే. ఏంటో చాలా తక్కువ ఉన్నాయి ఇవాళ. అలాగని బాగాలేదని అనుకోవడానికి లేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందులోనూ లోపల గింజ కూడా చాలా మంచి గింజ కూడా ఉందండి. ఎందుకంటే అవే కదా తినేదానికి బాగుంటుంది చిక్కుడుకాయ కూరకి. ఇవాళ చిక్కుడుకాయలు ఎండుమిర్చి వేసి కారం అయితే పెట్టేస్తున్నాను చక్కగా. దీనిలో మామూలు కారం వేసుకున్న దానికంటే మిక్సీ పెట్టి ఎండుమిర్చి, కాస్త ఉప్పు, తర్వాత చిన్నులపాయలు ఇవన్నీ వేసి కొంచెం జీలకర్ర చక్క పొడి చేసి ఆ కారం వేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూర వండినా కానీ మా పిల్లలు ఈ కారం వేయమంటారు. టమాటాలు కూడా వేసుకుంటే అది కూడా బాగుంటుంది, అల్లం పేస్ట్ అది వేసి. కానీ అది వద్దంటారు, కారమే బాగుంటుంది ఇదే చేయమంటారు అనమాట. కేజీ అయితే కూర వండేస్తున్నాను. ఇంక ఎంత కూర వండినా అది కాస్త అయింది కేజీ తెచ్చినా కానీ వాటి తొక్కులు అవి ఇవి కూడా పోతాయి కదా, అదంతా పోని ఇంకా కొద్ది కూర అయితే అయిందనమాట. మా వారు అసలు ఏ మాట్లాడబోతేనే మాట్లాడు, మాట్లాడితేనేమో ఇంకా బీభత్సమైన కామెడీ అనమాట. వీడియో లాస్ట్లో చూడండి ఎలా ఉంటుందో, ఆయన కోరికలు అట్లా ఉంటాయి అనమాట. దారుణంగా మాట్లాడుతూ ఉంటాడు. సరేలే ఇంకా కూర అయితే అయిపోతుందండి. పిల్లలకి క్యారేజ్ కూడా పెట్టేస్తున్నాను. పొద్దున్నే టిఫిన్, రోజు టిఫిన్ పెట్టట్లేదు కదా, అది అరుస్తున్నారనమాట, ఏది మా ఏదో టిఫిన్ చేయొచ్చు కదా అని చెప్పి. ఎక్కడ చేస్తానండి, నాకు అసలు చాలా అంట్లు ఉంటాయి. వీళ్ళు ఎనిమిది లోపే వెళ్ళాలన్నమాట స్కూల్కి కాలేజ్కి. ఈ టైంలో ఈ అంట్లు అక్కడ పెట్టి పిల్లలకి అన్నం కూర వండాలి, మళ్ళీ టిఫిన్ అంటే ఇంకెంత టైం పట్టిద్ది. అసలు రోజు అన్నమే పెడుతున్నాను చాలా అలుగుతున్నారనమాట. ఏం చేస్తాం, మనకి వర్కౌట్ అవ్వదు, అయిన వరకే చేయగలుగుతా కదా నేను కూడా. ఆదివారం మాత్రం ఇంకా సెలవు రోజుల్లో అయితే ఖచ్చితంగా బయట నుంచి టిఫిన్ తీసుకొస్తాను, లేకపోతే మేమే ఇంట్లో ఏదో ఒక పూరియో ఏదో ఒకటి తీసుకుంటాంలేండి. అయితే ఊరికి వెళ్తున్నారా పండక్కి సిస్టర్స్? మీరందరూ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా? నాకు కూడా వెళ్ళాలని ఉంది, కానీ చూడాలి. మా అమ్మ లేదు ఇంటి దగ్గర, నాన్న ఒక్కడే. వెళ్ళినా కానీ చాలా బోరింగ్గా ఉంది. బోరింగ్ అని కాదులే కానీ అమ్మ గుర్తొస్తుంది. అందరి ఇళ్ళల్లో బాగా సరదాగా సంతోషంగా కనిపిస్తూ ఉంటారు. నేను మా నాన్న, ఇంకా పిల్లలు కూడా ఈ సంవత్సరం రానని చెప్తున్నారు. మరి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకెళ్ళాలి, మరి నాన్న కోసం వెళ్ళాలి కదా కంపల్సరిగా. అదనమాట విషయం. మీరందరూ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా?
అప్పుడైతే మా అమ్మ చక్కగా అన్నీ వండి తీసుకొచ్చేది. పండక్కైనా లేకపోతే విడి రోజులైనా కొబ్బరి బూరెలని, అరిసెలని, చెక్కలని, చక్రాలని మా అమ్మ అలా వండేదనమాట. పండగతో సంబంధం లేకుండా విడిగానే వండి పంపించేది. ఈసారి మన ఏం లేదు. ఈసారి ఏముందిలేండి, ఐదు సంవత్సరాలు అయిపోయింది అమ్మ చనిపోయి. అప్పటి నుంచి నేను నాకు వీలైనంత వరకు నేనే వండుకుంటా ఉన్నాను. ఇదిగోండి ఈ అంట్లన్నీ తోమేసరికి ఎంత టైం పడుతుంది అనుకున్నారు, చాలా విసుగు వచ్చేస్తుంది, చెయ్యి కూడా చాలా వస్తుంది.
నేను ఎట్టాగుంటా ఎన్నాళ్ళైనా.
ఇక మా వారు మొదలెట్టారు.
సో ముసలమ్మ అయిన తర్వాత చూద్దాం ఎలా ఉంటావు చూద్దాం. ముసలమ్మ అయిన తర్వాత
దేనిలో చూస్తా?
దీనిలో వచ్చింది షా.
ఫోన్లో వచ్చిద్దా?
ఆ, ఆ, ఆ.
ఏది ముసలోళ్ళు అయిన తర్వాత ఎట్టున్నారు వచ్చిద్దా? ఏంది అంత కోరిక ఎట్టుండా? నువ్వు నువ్వు చూసుకో, నీ ఫోటో నువ్వు చూసుకుని ఎట్టుంటావు?
చూద్దాం, నేను ఉన్నా లేకపోయినా కూడా ఇప్పుడే చూస్తాను నేను.
ఏం అక్కర్లా. అరే నాన్న ఫోటో పెట్టరా.
ఇద్దరు పూట పెట్టినాలే, కంగారు పడమాక.
నా ఫోటో ఎందుకు, నీ ఫోటో పెట్టుకొని చూసుకోయ్యా.
ఆను ఆను
ఏంటి నేను అన్నానురా
ఆను
ఏమనద్దులు, అట్ట అట్ట తీరా చాలు.
అంత కోరికో అయ్యా కొడుక్కి, అసలు మామూలుగా కాదు.
నేనున్నా లేకపోయినా ఇప్పుడే చూసుకుందామని నిన్ను.
ఎందుకని
ముసలి మీద ఎట్టుంటావు అది.
నువ్వే అడిగిపోతావు అయ్యా నన్ను వదిలిపెట్టి? ఏయ్యా పాత గుంటూరు అల్లాడిపోదు నువ్వు లేకపోతే.
ఆ. ఆ మాట నిజమే, ఆ మాట నిజమే.
పలానా వ్యక్తి మా ఫ్రెండ్ అని చెప్పి అల్లాడిపోతారు నువ్వు లేకపోతే. ఆ పని చేయవాగా.
ఆ,
తమాషాలు ఎక్కువ, తమాషాలైనా. ఏం క్రియేటివిటీ చూపిస్తున్నావు నాన్న ఫోన్లో నువ్వు? లేయి, లేచి కూర్చో.
వచ్చేస్తుంది నీకు, పెట్టు.
అది ఇందులో ఉండిద్ది నా ముసలి అయిపోయింది.
నేనే ఏదమ్మా
నువ్వు అనేది అది యాప్ వేరేది,
దానికోసం వేరేది ఉంటుందేమో.
వేరేది ఉంటుంది. అది పేరు తెలియదు.
వాళ్ళు ఏ మొహం పెడితే ఆ మొహం చూపిద్దాం అనుకుంటున్నారా?
అదే మొహం జీవులు, నీ మొహం జీవితం,
నా మొహం ఎందుకు చూపిస్తారు?
నీ మొహం జీవి.